Audio Jungle. Audio Jungle.
ముందుగా వార్తలకు స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు. తాగునీటి కోసం రోడ్డెక్కిన kolamasanapalli బీసీ కాలనీ మహిళలు. కుప్పం పలమనేరు జాతీయ రహదారికి ఖాళీ బిందెలతో అడ్డంగా బైఠాయింపు. ఎంపీటీసీలు మంజులమ్మ, మున్రత్నములు నివారించే ప్రయత్నం, సర్ది చెప్పే ప్రయత్నం బెడిసికొట్టిన వైనం. రాకపోకలకు తీవ్రంగా అడ్డంకులు. అర్ధ గంట సేపు బైఠాయించిన మహిళలు. వన్ not eight వాహనాన్ని సైతం లెక్క చేయని మహిళలు. తాగునీటి పరిష్కారం చేసేంత వరకు వీడమన్న గ్రామస్తులు. ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేసిన బైఠాయించి అధికారులకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసిన తాగునీటి మహిళలు. రోడ్డుకు అడ్డంగా బైఠాయించి రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగించి రోడ్డు వెంబడి అనేక వాహనాలు బారులు తీరాయి. ఈ విషయంపై మరిన్ని కథనాలతో మీ ముందుకు పలమనేరు నియోజకవర్గం palamanerrural kolamasanapalli మేజర్ పంచాయతీ ఇరవై నాలుగు గ్రామాలు ఉన్నాయి. ఇరవై నాలుగు గ్రామాల్లో ఎనిమిది వేల ఓట్లు మెజ కూడా ఉన్నాయి. ఇక్కడ పరిస్థితి చక్కదిద్దేందుకు, సమస్యలు పరిష్కరించేందుకు సంబంధిత అధికారులు, పంచాయతీ సెక్రటరీ, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, ప్రజాప్రతినిధులు సైతం ప్రజల మాటలను చెవిని పెట్టడం లేదని, సమస్యలపై అనేక మార్లు అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఈ ధర్నాకు దిగినట్లు తెలిపారు. ఉన్న బోరు కాస్త అడుగంటిపోయాయని, నీళ్లు రావడం లేదని, ఆ నీటి వల్ల చెమ్ముడు నీళ్లు కూడా శుభ్రం చేసుకునేదానికి కూడా లేవని, తాగడానికి మరి ఎట్లా అని ఎన్నో నెలలుగా ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ప్రజాప్రతినిధుల దృష్టికి చెప్పిన ఫలితం లేక ఆగ్రహంతో రోడ్డుకు అడ్డంగా బైఠించామని, సమస్య పరిష్కరించేంత వరకు లేచేది లేదని తీవ్రంగా మండిపడుతూ అధికారులకు, ప్రజాప్రతినిధులకు వ్యతిరేక ఎంపీటీసీ మంజులమ్మ మునిరత్నములు ఎంత సర్ది చెప్పినా మండికేసి మండిటెండలో రోడ్డుపై రాకపోకలను అడ్డుకున్నారు. తీరా బోరు ప్రత్యేకంగా నీళ్ళ ట్యాంకీలు ద్వారా సదుపాయం కల్పిస్తామని హామీ ఇచ్చడంతో బైఠాయింపును కాస్త వెనుదిరిగారు. మరిన్ని తాజా సమాచారం కోసం జిఎం టీవీని వీక్షిస్తూ ఉండండి. తాగునీటి పరిష్కరించాలని, తప్పనిసరి లేచేది లేదని ఇలా రోడ్డుపై బైఠాయించి ఎంపీటీసీతో వాగ్వివాదానికి దిగిన దృశ్యాన్ని కూడా చూడవచ్చు. అధికారులతో సమస్య పరిష్కారానికి చరవాణి ద్వారా సంప్రదిస్తున్న ఎంపీటీసీ మంజులమ్మ. మరిన్ని తాజా సమాచారం కోసం జిఎంటీని వీక్షిస్తూ ఉండండి. Thanking you.